సూర్య కుటుంబంలో ఉన్న గ్రహాలలో కుజగ్రహం ఒకటి. దీనినే అంగారక గ్రహం అని అంటారు. అలాగే ఇంగ్లీష్లో MARS అని అంటారు. ఇది భూమి కన్నా చిన్న గ్రహం. నాలుగు వేల రెండు వందల యాభై మైళ్ళ వ్యాసం అంటే డయామీటర్ కలిగి ఉంటుంది. సూర్యుడి నుండి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల మైళ్ళ దూరంలో ఈ గ్రహం ఉంది. భూమికి ఒక వైపున శుక్రుడు అంటే వెనస్ ఉంటే మరొక వైపున అంగారకుడు అంటే MARS ఉన్నాడు. ఈ గ్రహం పూర్తిగా అగ్నిపర్వతాలు, అగాధాలు, లోయలతో నిండి ఉంటుంది. అక్కడ సగటు ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు ఉంటుంది. సెకండ్కు పదిహేను మైళ్ళ వేగంతో ప్రయాణించి సూర్యుడిని ఆరు వందల ఎనభై ఏడు రోజుల్లో చుట్టి వస్తుంది. అక్కడ మనకులాగానే రోజుకి ఇరవై నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఉంటుందంట. ఎర్రగా నిప్పులా కనిపిస్తుందనో ఏమో దీనికి అంగారకుడు అని పేరు పెట్టారు మన పూర్వీకులు. నిజంగానే ఈ గ్రహం ఎర్రగా ఉండే గ్రహం. టెలిస్కోప్లో నుండి చూస్తే ఎర్రగానే కనిపిస్తుంది. కొన్ని కొన్ని సమయాలలో మామూలు కంటికి కూడా ఎర్రగా కనిపిస్తుందట. ఉపరితలం మీద దాదాపు మూడు వంతుల ఎరుపు, నారింజ రంగుల్లో కనిపిస్తుంది. మిగిలిన భాగం నీలి ఛాయలతో కూడిన బూడిద వర్ణం, ఆకుపచ్చ కలిగి ఉంటుంది. ఎక్కువ భాగం ఎరుపును కలిగి ఉంటుంది కాబట్టి మనకు ఎర్రగా కనిపిస్తుందట. ఇంతకీ ఆ గ్రహానికి ఎర్రదనం ఎందుకు వచ్చినట్లు? గ్రహాల మీద పూర్తిగా పర్వతాలు, లోయలు ఉన్నాయి అనుకున్నాం కదా, దానిలో ఎక్కువ సిలికా రాళ్లు ఉన్నాయట. అవి దాని వాతావరణంలోని ఆక్సిజన్ను పీల్చుకుని తుప్పు పట్టిపోయాయట. అంటే శిలల్లో ఐరన్ ఆక్సైడ్ చేరుకున్నదనమాట. దానివల్లనే అంగారకుడు లేదా MARS లేదా కుజగ్రహం ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది.